అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, చాలామంది నా యూట్యూబ్ ప్రేక్షకుల్లో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబర్లు కొంతమంది గురువుగారు నాకు మంత్రం ఉపదేశం ఇవ్వండి అని అడుగుతున్నారు. తప్పులేదు, మంత్రం ఉపదేశం ఇవ్వచ్చు. కానీ ఏ మంత్రం చేస్తారయ్యా అంటే శాబరి విద్యలు చెప్పండి అంటున్నారు. ఇప్పుడు ముఖ్యంగా మీకు అర్థం అవ్వాలంటే ఆల్రెడీ గతంలో వీడియోలు 2-3 చేశాను. 2 చేశాను అనుకుంటా శాబరి విద్యల గురించి. శాబరి మంత్రం చెప్పండి అంటున్నారు. అది లేదంటే ఏదో ఒక మంత్రం చెప్పండి అంటున్నారు. ఏదో ఒక మంత్రం అంటే ఏ మంత్రం? ఏ మంత్రం చేయాలి? ఒక ఐడియా లేదు. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా శాబరి విద్యలు అంటే ఏంటంటే అదొక మార్గం. శాబరి శ్రీ విద్య ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా శ్రీ విద్యతో సమానమైనటువంటి శాబరి విద్యలు అని చెప్పేసి కొన్ని విద్యలు, శాబరి మంత్రాలు కొన్ని ఉన్నాయి. రెండు సమాన ఫలితాలు ఇవ్వగలవు. కాకపోతే ఏంటంటే ఇక్కడ విషయం ఏంటంటే శాబరి అనేది అదొక మార్గం. అదొక సాధనకి అదొక రూట్ కాజ్. అదేంటంటే ఇప్పుడు ఆ రోజుల్లో విద్య లేనటువంటి పామరుల కోసం, చదువు రాని వారి కోసం కొన్ని మంత్రాలు ఇవ్వబడ్డాయి. వాళ్ళు బీజాక్షరాలు పలకలేరు. పెద్ద పెద్ద మంత్రాలను వారు చదవలేరు. వారు అర్థం చేసుకోలేరు. అలాంటి వారి కోసం ఏంటంటే కొన్ని శాబరి మంత్రాలు, శాబరి విద్యలు ఇవ్వడం జరిగింది. అదేంటంటే అవి వారికి సులువుగా ఉండడం కోసం ఇవ్వబడ్డవి. అందులో కూడా ఏంటంటే రకరకాల దేవతలున్నారు. ఒకే దేవత ఒకే మంత్రం కాదు అందులో. కొంతమంది దేవతలున్నారు. కొంతమంది కొన్ని శక్తులున్నాయి. కృత్యాలున్నాయి. వాటిలో కూడా కొన్ని కృత్యాలున్నాయి. దాంట్లో కూడా కృత్యా ప్రయోగాలున్నాయి. వీటన్నాటికి కూడా ఏంటంటే అన్ని విద్యల్ని కలిపి శాబరి మంత్రాలు లేదంటే శాబరి విద్యలు అని చెప్పబడ్డాయి. అంతేకాని మంత్రం ఒకటే ఉండదు. రకరకాల విధానాలు ఉంటాయి. అదొక మార్గం. శ్రీ విద్య ఉంది. ఇప్పుడు శ్రీ విద్యలో మనకి దశమహావిద్యలు ఏ విధంగా ఉన్నాయి? ఒకే దేవత లేదు. రకరకాల ఆయా దేవతలు ఉన్నారు. ఇందులో శాబరి విద్యలో ఏంటంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆ విద్యను పోషించేవారు, శాబరి తంతు చేసేవారు తక్కువ. చాలా తక్కువ. ఇప్పుడేంటంటే నేనేదో శాబరి మంత్రం చేసేద్దాం అని అనుకునేవారు ఏంటంటే, సరైనటువంటి వ్యక్తిని పట్టుకుని ఆశ్రయించి నేర్చుకోవడం మంచిది. ఇప్పుడు బయట జరిగేది ఏంటంటే అండి, నేను చెప్తున్నాను. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. వారు శాబరి విద్యల్లోనే శాబరి మంత్రాలను ఏదో చిన్న మంత్రం చేస్తారు. చిన్న మంత్రం చేసుకొని వారు గద్దె టైపు అంటే అక్కడ ఒక రూము తీసుకొని, అక్కడ అమ్మవారి గద్దె టైప్ పెట్టుకొని, ఏయో చిన్ని చిన్ని రెమెడీస్ చెప్పడం. భార్యాభర్తలిద్దరిని కలపడం, లేదంటే మందులివ్వడం, ఇలాంటివన్నీ మూలికలివ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళేంటంటే వాళ్ళ దగ్గర సబ్జెక్టు 100%కి వాళ్ళ దగ్గర 1% సబ్జెక్ట్ ఉంది. జనాలు ఏం చేస్తారంటే కొంతమంది తెలియని వాళ్ళెళ్ళి, అయ్యా నాకు విద్య నేర్పించండి అంటారు. విద్య నేర్పించండి అంటే విద్య నేర్చుకోవడానికి వెళ్ళిన వ్యక్తి పరిస్థితిని చూస్తారు వాళ్ళు. వాళ్ళు డబ్బులు కొంచెం ఆశిస్తారు. డబ్బులు అడుగుతారు. డబ్బులు తీసుకుంటారు. సాంతం మీ దగ్గర వసూలు చేసి, వాళ్ళు ఏదో తెలుసో తెలియనటువంటి కొన్ని మంత్రాలు, కొన్ని పద్ధతుల్ని ఉపదేశం చేస్తారు. ఎళ్లి చేసుకో నాయనా అంటారు. కానీ అవి పనులు జరగవు. వాళ్ళ దగ్గరే పూర్తిగా సబ్జెక్ట్ లేదు. ఆ సబ్జెక్ట్‌లో వాళ్ళ దగ్గరున్న సబ్జెక్టు ఏవో చిన్న చిన్ని వశీకరణ, ఈ మూలికలు ఇవ్వడం ఇలాంటివి. అంతేగాని ఏవి లేవు. డబ్బులు వసూలైపోతాయి. అందువల్ల ఏంటంటే బయట పరిస్థితి ఆలోచిస్తే చాలా అధ్వానంగా ఉంది. డబ్బులు పోగొట్టేసుకుంటారు మీరు దయచేసి. మీరెవరైతే శాబరి విద్యలు నేర్చుకోవాలనుకుంటున్నారో మీరు చూడండి. మీకు ఆ వ్యక్తిలో విద్య ఉంది. ఆ వ్యక్తి దగ్గర విద్య ఉంది. మనం తీసుకోవచ్చు అని అనుకుంటే మీరు ముందుకు వెళ్ళండి. కానీ మీరు గుడ్డిగా వాళ్ళు నమ్మొద్దు. బయట అంతా 100%కి 90% బోగస్. అంతా మోసాలే. అందువల్ల ఏంటంటే శాబరి విద్యలు చేయాలనుకుంటే కష్టపడాలి. వెంటనే ఎవరు గురువులు దొరకరు. నేను చేశానంటే నాకు మంత్రాలు గాని, నాకు నాకు విద్య నేర్పించినటువంటి వ్యక్తులు ఇప్పుడు భూమి మీద లేరు. అందువల్ల ఏంటంటే నేను ఎవరిని రిఫర్ చేయలేను. అలాగని చెప్పేసి నేను కూడా ఇవ్వలేను. ఎందుకంటే అది నా నియమం. అందువల్ల ఏంటంటే శాబరి విద్యలే కాదు, శ్రీ విద్యలో ఎన్నో రకాల మంత్రాలున్నాయి. ఎన్నో రకమైన విద్యలున్నాయి. ఏ విద్య అయినా మనం మనసు పెట్టి చేస్తే తప్పకుండా ఫలిస్తాయి. కాకపోతే అంటే శాబరి విద్యలకున్న విశిష్టత ఏంటయ్యా అంటే తొందరగా సిద్ధిస్తది మంత్రం. కానీ ఆ మంత్రాన్ని ఎక్కువ కాలం చేసేటప్పటికి చేసే వ్యక్తికి అర్థమైపోతది. ఈ వీటి వీటి వల్ల మనకి అంత ఉపయోగం అయితే ఏమీ లేదు. కామ్యకర్మలకు వాడుకోవడం తప్ప మనం మోక్షాన్ని మనం చేరలేము అని ఆ వ్యక్తికి అర్థమైపోద్ది. ఆ వ్యక్తి నాకు తెలిసి అప్పుడు మంచి దేవతను ఆశ్రయించి కొంత ఆమె యొక్క సేవ చేసుకుంటూ బతికే అవకాశాలున్నాయి. అందువల్ల ఏంటంటే వీడియోలు చూడండి. యూట్యూబ్‌లో ఎన్నో వందల వీడియోలు, వందలు కాదు వేలు, లక్షల వీడియోలున్నాయి. అవి చూస్తున్నారు మీరు. చూసి అత్యుత్సాహంతో నేను చేసేస్తాను, నేను చేసేస్తానని చెప్పేసి మెయిల్ చేయడం గాని, కామెంట్లు చేయడం గాని పెడుతున్నారు. ఇప్పుడు సబ్జెక్ట్ తెలుసుకోండి. ఏదో అంటారు కదా! తామర పువ్వు బురదలో ఉంటది. ఆ బురద అంటుకోకుండా తామర పువ్వు ఎలా అయితే వికసించిందో అంటుకోలేని స్థితి. ఏది పట్టదు దానికి. అలాగే మనం ఈ లోకంలో ఉంటూ ఈ ఈ ఈ లోకానికి సంబంధించినటువంటి వేటిని కూడా మనం అంటించుకోవద్దు. వినడం వరకు, చూడడం వరకు, ఆనందించడం వరకు ఓకే. కానీ దాన్ని మన మస్తిష్కంలోనికి పట్టుకెళ్ళి చెత్తను అక్కడ పేరుకుపోయే విధంగా చేసుకోవడం అంత మంచిది కాదు. అంటుకోలేని స్థితిలో ఉండడం మంచిది. అందువల్ల ఏంటంటే ఎన్నో వీడియోలున్నాయి. వీడియోలు చూసి ఉద్రేకంతో నేను ఈ విద్య చేస్తానని నిర్ణయించుకోవద్దు. దానివల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. శాబరి విద్యల వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్, కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మీరు తీసుకునే నిర్ణయాలు ఉద్రేకంతో తీసుకునే నిర్ణయాలు కాదు. ఒక్కసారి మీరు నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. మంత్రం, మంత్రం అనేది మనం చనిపోయే వరకు మనం మంత్రం తీసుకున్నామంటే ఆ మంత్రాన్ని పోషించాలి. మధ్యలో విడిచిపెట్టేస్తే మనకు మళ్ళీ దానికి కింద మహాపాతకాలు మనకు అంటుకుంటాయి, మనకు చుట్టుకుంటాయి. అందువల్ల ఏంటంటే తొందరపడొద్దు దయచేసి ఎవరు కూడా. ఈ విద్యలు ఉన్నాయని నేను మీకు తెలియచేస్తున్నాను అంతే తప్ప మిమ్మల్ని నేను విద్యలు చేయడానికి ప్రోత్సహించట్లేదు. ఈ విద్యలు మన మన సనాతన ధర్మంలో ఉన్నాయి అని చెప్పి మీ అందరికీ తెలియజేయడం కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు విషయానికొస్తే ఇంకొంతమంది ఏమంటున్నారంటే, ఏదో ఒక మంత్రం పర్వాలేదు చెప్పండి గురుగారు, ఏదో ఒక మంత్రం అంటున్నారు. ఏదో ఒక మంత్రం అంటే ఏ మంత్రం చేస్తారు? ఏ మంత్రం చెయ్యాలో నీకే ఒక ఐడియా లేనప్పుడు, ఏ మంత్రం సాధించుకోవాలో, ఏ దేవతని మనం ఆశ్రయించాలో ఒక ఐడియా లేనప్పుడు నీకు మంత్రం ఎలా సిద్ధిస్తుంది? నీకు నీకు మంత్రం చేస్తే నీకు ఫలితాలు ఎలా వస్తాయి? అనుభవాలు ఎలా వస్తాయి? ఏదో ఒక మంత్రం. ఇది కాపోతే అది, అది కాపోతే ఇది. దేన్ని ఆశ్రయిస్తావు నువ్వు?
ఒక గురి లేదు. ఒక ఎయిమ్ లేదు. ఏమీ లేకుండా ఏదో చూడండి ఎళ్తున్నాం అంటే వెళ్తున్నాం అంతే. ఇప్పుడు కాశీ వెళ్ళాలంటే కాశీ వైపు నడవాలి తప్ప దానికి వ్యతిరేక పరిస్థితుల్లో నడవితే కాశీ రాదు. అంటే మీరు ఈస్ట్‌కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈస్ట్‌కే వెళ్ళాలి. వెస్ట్ వైపు నడుస్తూ తూర్పు వైపు వెళ్ళాలనుకున్నప్పుడు తూర్పు వైపు నడవాలి తప్ప, పడమర వైపు నడుస్తూ తూర్పు వస్తదనుకుంటే తూర్పు వెళ్ళలేనట్టే. అదే విధంగా ఏంటంటే మీకు ఒక గురి, ఒక ఏమంటారు? ఒక ఎయిమ్ పెట్టుకుని సాధనలోకి రండి. చెయ్యండి. ఒక దేవతని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ రోజుల్లో ప్రస్తుతం లౌకికంగానే మనకి పలానా హీరో అంటే ఇష్టం. పలానా ఫుడ్ అంటే ఇష్టం. పలానా స్వీట్ అంటే ఇష్టం. ఒక స్వీటు, ఒక హీరో, ఒక ఫుడ్ వరకు మీకు ఎవరో ఏంటన్నది మీకు తెలిసిపోద్ది. అలాంటిది ఒక దేవత ఎంచుకోవడానికి మీరు ఇబ్బందులు పడుతున్నారు. ఒక దేవత మీద గురి కలిగి ఉండండి. ఒక దేవతను ఆశ్రయించండి. కొంతకాలం వెయిట్ చేయండి. మీకు ఏ దేవత మీదైతే మీకు మనసు లగ్నం అవుతుందో, ఏ దేవత అయితే మీకు ఇష్టం మీరు ఇష్టపడతారో చూడండి. ఆ దేవతను మీరు అన్వేషించే క్రమంలో ఉండండి. ఏ మంత్రాలు పడితే ఆ మంత్రాలు చేసి ఇది కాదు అది, అది కాదు ఇది అని చేయడానికి ఇదేమి మనం తినే ఇష్టమైన ఫుడ్డో లేదంటే మనం ప్రేమించేటువంటి సినిమా హీరోలు అలాంటివేవి కాదు. ఇది ఇది మంత్రశాస్త్రం మన జీవితానికి, మన నిత్య జీవితానికి సంబంధించినటువంటి విషయం ఇది. దేవతలతో ఆటలొద్దు. ప్రతి మంత్రానికి దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మనం చేసుకునే విధంగా చేసుకోవాలి. గురువుని ఆశ్రయించాలి. ఒక గురువు ఏమన్నా అంటే ఏమన్నారంటే మాకు గురువులు దొరకట్లేదు. గురువులు దొరకట్లేదు. నువ్వు ఎప్పుడు వెతికావు? నువ్వు గురువు కోసం ఎంతకాలం వెతికావు? శాస్త్రం ప్రకారం 6 సంవత్సరాలు గురువు కోసం అన్వేషించమని ఉంది. ఆ 6 సంవత్సరాలు కూడా నీకు గురువు దొరకలేదంటే అప్పుడు పరమేశ్వరుణ్ణే గురువుగా భావించి చేయవలసినటువంటి వేరే విధానం ఉంది. అది వేరే, అది ఆ సబ్జెక్ట్ వేరే. అది నేను మళ్ళీ చెప్తాను మీకు. కాకపోతే ఈ 6 సంవత్సరాలు కూడా మీరు ఏ దేవత మీదైతే ఆధారపడ్డారో ఆ దేవతతో మీరు ఉంటారని గ్యారంటీ ఏముంది? ఆ దేవతని 6 సంవత్సరాలు కూడా ఏ మంత్రం అయితే చేయాలనుకున్నారో ఆ మంత్రం మీద మీ మనసు ఉండదు. ఆ మనసు ఉండడం కోసం 6 సంవత్సరాలు పెట్టింది షరతు. ఈ 6 సంవత్సరాలు కూడా ఏంటంటే మీకు బలంగా ఆ మంత్రమే చేయాలి, ఆ దేవత సాధనే చేయాలని నీకు బలంగా ఉంటే అప్పుడు పరమేశ్వరుని ఆశ్రయించొచ్చు. ఇక్కడ 6 సంవత్సరాలు వెతికిందేముంది? ఒక రోజు చూస్తాడు, 2 రోజులు చూస్తాడు, గట్టిగా నెల రోజులు వెతుకుతాడు. గురువు దొరకట్లేదు. గురువు దొరకట్లేదు. గురువు దొరకాలంటే మన ప్రారబ్ధాన్ని బట్టి కూడా ఉంది. ఒకడికి గురువు దొరకట్లేదంటే వాడికి కర్మ.
గురువు దొరకట్లేదంటే అది దొరకకపోవడానికి కూడా మన కర్మకి కూడా దీనికి ఆధారపడి ఉంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా వెతకాలి. చూడండి, అదేదో సినిమాలో డైలాగ్ ఉంటది. వెతకాలి, వెతికితే దొరకందంటే ఏదీ లేదు అని చెప్పి ఏదో డైలాగ్ ఉంటది. అదే విధంగా వెతకాలి. వెతికితే తప్పకుండా గురువులు దొరుకుతారు. అందువల్ల ఏంటంటే మంత్రశాస్త్రంలోకి రావాలని అనుకునే ఉత్సాహం కలిగినటువంటి వారు మీరు ఒక గురువుని పెట్టుకోండి, ఒక దేవతను పెట్టుకోండి. ఒక దేవత మీద మనసు లగ్నం చేసి ఉండండి. వెతకండి, తప్పకుండా మీకు గురువులు దొరుకుతారు. గురువు లేకుండా చేసే విద్య ఏదైనా గుడ్డి విద్య. ఈరోజు నిజాలు చెప్తే జనాలకి చాలామందికి ఏంటంటే చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. నిజాలు చెప్తే నచ్చట్లేదు. అప్పటికే ఎంతోమంది గురువు లేకుండా కొన్ని సాధనలు చేసేసి ఫలితాలు రాక విసిగిపోయి ఉంటారు. అలాంటి టైంలో గురువు లేకపోతే చేసే విద్య గుడ్డి విద్య అని ఏదైనా టైటిల్ కనిపించినా, థంబ్‌నెయిల్ కనిపించినా వెంటనే ఆ వీడియో పెట్టిన వాడి మీదకి కారాలు, మిరియాలు నూరుతారనమాట. నిజాలు చెప్తే ఎవ్వరికీ నచ్చవు ఈ రోజుని. అందువల్ల ఏంటంటే నిజం నిప్పులాంటిది, చేదుగా ఉన్నా పర్లేదు. ఆ చేదు చేదు కొంతకాలానికి తీపవుతది. అర్థమైందండి? అందువల్ల ఏంటంటే గురువుల కోసం వెతకండి. ముఖ్యంగా ఏంటంటే చూసిన వెంటనే ఏ వీడియో కూడా చూసిన వెంటనే నిర్ణయాలు తీసుకోవద్దు. పూర్తిగా ఏంటంటే పరిశోధించండి. పరిశోధించి ఒక అండర్‌స్టాండింగ్ రండి. ఒక అండర్‌స్టాండింగ్‌కొచ్చి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి. శాబరి విద్యలంటే ఒక మార్గం, అదొక పద్ధతి. శ్రీ విద్యలు వేరు, శాబరి విద్యలు వేరు. ఏదో ఒక మంత్రం తీసేసుకుంటాను అని కాదు. ఏదైనా ఒక మంత్రాన్ని కోసం మీరు అన్వేషించండి. ఒక దేవత కోసం మీరు అన్వేషించండి. మీరందరూ కూడా ఏంటంటే అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.